మనతో ఇప్పుడు హైకోర్టు అడ్వకేట్ అయిన రవిశంకర్ ముప్పాల గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
జగన్మోహన్ రెడ్డి ఏదైతే అక్రమాస్తుల కేసులో ఇప్పటి వరకు 130 డిశ్చార్జ్ పిటిషన్లు ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడు జడ్జి మారిన తర్వాత మళ్ళీ మొదటికి వచ్చింది విచారణ అనేది, అది ఈ రోజు నుంచి మొదలవుతుంది. 130 డిశ్చార్జ్ పిటిషన్లు రెగ్యులర్ విచారణ అయితే స్టార్ట్ అవబోతుంది. మరి జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ డిశ్చార్జ్ పిటిషన్లన్నీ స్పీడ్గా కావాలని మన ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ కాకముందే, టీడీపీ గవర్నమెంట్ ఫామ్ కాకముందే పురంధేశ్వరి గారు, బీజేపీ ప్రెసిడెంట్ అయిన పురంధేశ్వరి మేడం గారు వీళ్ళందరూ కూడా స్పెషల్ పిటిషన్స్ ఫైల్ చేసి ఫాస్ట్గా కావాలని చెప్పి సుప్రీంకోర్టు సీజే గారికి ఒక లెటర్ పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. ఈ డిశ్చార్జ్ పిటిషన్స్ అనేవి ఇంత చాలా లేట్ అయినాయి అని చెప్పి తొందరగా స్పీడ్గా మూవ్ చేయమని చెప్పేసి వాళ్ళు కూడా ఆర్డర్స్ పాస్ చేయడం అనేది జరిగింది.
మరి ఇప్పుడు రెగ్యులర్ విచారణ మొదలైనప్పుడు యాజ్ ఏ అక్యూజ్డ్గా, అక్యూజ్డ్ నెంబర్ 1గా ఇతను రెగ్యులర్గా హాజరైతే అవ్వాల్సిన అవసరం ఉంది. హాజరవుతారంటారా లేదంటే మళ్ళీ మినహాయింపు కోరతారనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా కోర్టు అనేది అక్యూజ్డ్ అనేది అటెండ్ కావాలి అంటే ఖచ్చితంగా అటెండ్ కావాల్సిందే. అందులో ఎటువంటి అజంప్షన్ ఉండదు. ఏదైనా ఎప్పుడన్నా పనుల మీద ఉంటే ఆబ్సెంట్ పిటిషన్ ఫైల్ చేస్తే మనకు అప్పుడు జడ్జి గారు దాన్ని పరిశీలించి ఆటోమేటిక్గా ఆ రోజు వరకు వాయిదా ఇవ్వడం అని జరుగుతుంది.
మరి ఇక్కడ ముఖ్యంగా చూసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి మరి 5 సంవత్సరాల్లో చేసిన అవినీతి మీద కూడా మళ్ళీ కేసులు మొదలవబోతున్నాయి అనే మాట అయితే అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా టిట్ ఫర్ టాట్ అన్నట్టు ఏవైతే అక్రమాలు చేశారో ఆ అక్రమాలన్నింటినీ కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం అనేది బయటికి తీయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఉదాహరణకి మనకి ఋషికొండ ప్యాలెసే జరుగుతుంది. అదంతా కూడా ప్రజల సొమ్ము కాబట్టి ఇట్లాంటి అక్రమాలన్నీ కూడా ఎవరైతే చేశారో వాళ్ళందరినీ కూడా ఎవరు కూడా ప్రభుత్వం అనేది వదిలిపెట్టరు. ఇది ప్రజల సొమ్ము కాబట్టి ప్రజల సొమ్ము ప్రజలకే చందాలు కాబట్టి ప్రజలకి ఏదైనా కూడా శ్వేతపత్రం ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రిలీజ్ చేస్తున్నారో ప్రతి ఒక్క శాఖలో కూడా అట్లానే ఏదైనా గవర్నమెంట్ రూలింగ్ గవర్నమెంట్ అయినా కూడా లేదంటే అపోజిషన్ గవర్నమెంట్ ఉన్నా కూడా ఏదైనా కూడా ఒకటి కట్టేటప్పుడు రూలింగ్ గవర్నమెంట్లో ఉండి ఆ ఋషికొండ ప్యాలెస్ గురించి ఇట్లా కడుతున్నాం అనేది అప్పుడే వెళ్ళనిచ్చి ఒక శ్వేతపత్రం అనేది రిలీజ్ చేసినట్టయితే అతని మీద ఒక ఫెయిత్ అనేది ఉండేది. ఇప్పుడు ఆ ఫెయిత్ అనేది కోల్పోయాడు. ఎవరిని రానియకుండా అడ్డుపెట్టి కేసులు అనేది వేయటం జరిగింది కాబట్టి ఇవాళ వాళ్ళ మీద చర్యలు అనేవి ఖచ్చితంగా ఉంటాయనే నేను అనుకుంటున్నాను. అదంతా కూడా ప్రజాధనం కాబట్టి ఇవన్నీ కూడా శ్వేతపత్రాలు ఎప్పటికప్పుడు రిలీజ్ చేసి ప్రజలకు అనేది ఎప్పటికప్పుడు వీటన్నిటిని గురించి కూడా తెలియచేయాలని నాకు అభిప్రాయం. ప్రజల అభిప్రాయం కూడా ప్రజల సొమ్ము కాబట్టి ప్రజల అభిప్రాయం కూడా.
అంటే ఇప్పుడు వైసీపీ నాయకులు ముఖ్యంగా కొడాలి నాని కానీ రోజా కానీ మాట్లాడుతుంది ఏంటంటే అది గవర్నమెంట్ బిల్డింగ్స్, మీరుండొచ్చు లేదంటే అద్దెకైనా ఇవ్వచ్చు కదా, 7 స్టార్ హోటల్ కింద అద్దెకైనా ఇవ్వచ్చు కదా అని చెప్పి మరి రోజా చెప్తున్నారు కదా.
గవర్నమెంట్ బిల్డింగ్స్ అయినంత మాత్రాన ప్రజల సొమ్ము అది పీపుల్ అందరూ కూడా కష్టపడిన సొమ్ము. ప్రజల సమానంతోనే వాళ్ళు శాసనసభ్యులు అయ్యారు. శాసనసభ్యులు అందరికీ కూడా జీతాలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యమంత్రికి కూడా ప్రజల సొమ్ముతోనే జీతాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రజలకు తెలియకుండా నీ ఇష్టం వచ్చినట్టు బిల్డింగ్ కట్టి అందులోకి రానియకుండా ఇప్పుడు మీరు ఉండొచ్చులే అంటే కుదరదు. అంటే ప్రజల సొమ్ముతో ప్రజలకు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసి నేను ఒక బిల్డింగ్ కడుతున్నాను, అక్కడ ఉండటానికి మేము ఇది అంటే దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే పర్లేదు. అట్లా కాకుండా నేను ఒక ఇంద్రభవనం కట్టి టబ్బు 36 లక్షలు, బాతు టబ్బు 36 లక్షలు, లోపల ఉన్న సింక్ వచ్చేది 3 లక్షలు, దాని స్పీకర్ బండలు వచ్చేతలకి ఫారెన్ నుంచి తీసుకురావటం, సో టైల్స్ వచ్చేతలకి సింగపూర్ నుంచి తీసుకురావటం, ఇవన్నీ చేస్తే ప్రజలు ఎన్ని మాత్రం ఊరుకుంటారు? అందువల్లే ప్రజలు వాళ్ళని ఇంటికి పంపించడం జరిగింది.
మరి గతంలో ఇదే రోజే మాట్లాడుతూ ఇంకో మాట కూడా అన్నారు, అది 3 మెన్ కమిటీ ద్వారా జగన్మోహన్ రెడ్డికి అలాట్ చేయబోతున్నాము అనే మాట అయితే వాడారు కదా. మరి అదే మాట ఇప్పుడు ఎందుకని ఆమె బయట చెప్పలేకపోతున్నారంటారు?
ఎవరైతే రూలింగ్ గవర్నమెంట్ ఉంటారో వాళ్ళు ఇష్టం వచ్చిన క్రీమెన్ కమిటీ అంటారు, ఇంకొకటి వేరే కమిటీ అంటారు, అన్ని కమిటీలు వేస్తారు రూలింగ్ గవర్నమెంట్ అనేది. కానీ ప్రజలకు వాస్తవ విషయాలు అనేది తెలియపరచలేదు కాబట్టి, అప్పుడు ఎవరిని వెళ్ళనీయలేదు కాబట్టి, అపోజిషన్ లీడర్స్ అందరిని కూడా వెళ్ళనీయలేదు కాబట్టి, సిపిఎం అయినా, సిపిఐ అయినా, భారత జనతా పార్టీ అయినా, టీడీపీ పార్టీ అయినా, ఎవరిని జనసేన పార్టీని ఎవరిని అక్కడికి వెళ్ళనీయలేదు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఎంటర్ కానీయలేదు కాబట్టి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి అప్పుడు ఇవాళ వాస్తవంగా రూలింగ్ గవర్నమెంట్ మారింది కాబట్టి కొత్తగా జనసేన ప్రజాకూటమి మహాకూటమి అనేది రావడం జరిగింది కాబట్టి ఈ మహాకూటమిలో అందరికీ ముందు వెళ్ళి చూసి రమ్మని ప్రజల ప్రభుత్వం కాబట్టి ప్రజలందరినీ కూడా అక్కడికి వెళ్ళటం అనేది జరిగింది, నాయకులు వెళ్ళటం జరిగింది, అన్నీ పరిశీలించారు. ఇట్లాంటి భవనాలు అనేవి ఎక్కడా మనం చూడలేదు, ఇలాంటి భవనాలు అనేది ఒక శాసనసభ్యులకు కావచ్చు, ముఖ్యమంత్రికి కానీ అవసరమా అని నిలదీయటం జరుగుతుంది.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ అంటుంది ఏంటంటే కనుక 11 సీట్లు వచ్చేంత దారుణంగా పరిపాలించానా నేను చేసిన సంక్షేమ పథకాలన్నీ ఏమైపోయినాయి అనే మాట అయితే మాట్లాడుతున్నారు కదండి. మరి
ప్రజలకి సంక్షేమ పథకాలే కాదండి, ప్రజలకి అభివృద్ధిగా అనేది అవసరం. ముఖ్యంగా రాజధాని రైతులు దగ్గర దగ్గరగా 1200 1300 రోజులు నిరాహార దీక్ష తీశారు.
1631.
1631 రోజు నిరాహార దీక్ష చేశారు. 1631 రోజుల్లో కనీసం సీఎం అనేది అటు వెళ్ళి పలకరించిన పుణ్యాన్ని పోలేదు. సో వాళ్ళని పలకరించడం అనేది జరగలేదు. అపోజిషన్లో లీడర్స్ కావచ్చు, అపోజిషన్లో అడ్వకేట్స్ కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళకి వెళ్ళి సంఘీభావం తెలిపి స్టేట్ మొత్తం సంఘీభావం తెలిపి వాళ్ళకి నిలబడారు. వాళ్ళ ఉసురు కావచ్చు, లేదంటే రాజధాని అభివృద్ధి పనులు జరగకుండా అడ్డుకున్నందుకు కావచ్చు, అదేవిధంగా రాజధాని అభివృద్ధి అనేది లేదు అని ఈ ప్రజలందరూ బిలీవ్ చేసి వీళ్ళ అక్రమాలు అన్యాయాలన్నీ గుర్తించి సైలెంట్ ఓటింగ్ అనేది చేయడం అనేది జరిగింది. మహా విజయం అనేది చేకూర్చడం జరిగింది.
ఇది సైలెంట్ ఓటింగ్ కాదు, ఇదంతా శకుని మాయా, ఈవీఎం ట్యాంపరింగ్ అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు. అలాగే కొంతమంది వైసీపీ నాయకులు ఈవీఎంల మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది, వీటి మీద యాక్షన్ తీసుకోవాలంటూ చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
2019లో వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు 151 అసెంబ్లీ సెగ్మెంట్లు అనేది పొందటం జరిగింది. 151 సెగ్మెంట్లో కూడా శకుని పాత్ర అనేది జరిగి ఉండిద్ది అంటారా? సో ఇదంతా కూడా తప్పుదోవ పట్టించడానికి కాబట్టి నాలెడ్జ్ లేని వాళ్ళు మాట్లాడే మాటలు తప్పితే ఇదంతా కూడా ప్రజలు అనేది స్వచ్ఛందంగా సైలెంట్గా వీళ్ళ యొక్క అక్రమాలన్నీ కూడా మళ్ళీ ఓటు ఎవరికి వేసారో చెబితే ఎవరు దంతాడనే భయంతో సైలెంట్గా ఓటింగ్ వేసి మహాకూటమికి మహా విజయాన్ని అందించారనేది ఇది ప్రజలందరి అభిప్రాయం. అది వ్యక్తిగతంగా కూడా నా అభిప్రాయం.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా అడగాలి. ఇందాక కేసుల గురించి అడిగేటప్పుడు ఒక్క విషయం మర్చిపోయాను మిమ్మల్ని. కోడికత్తి కేసు దాడి జరిగిన తర్వాత ఏదైతే కనుక బాధితుడిగా ఉన్నాడో తను ఇంతవరకు కోర్టుకు హాజరు కాలేదు, ఇప్పుడు హాజరవ్వాల్సిన పరిస్థితి ఏర్పడిందంటారా?
ఖచ్చితంగా ఎన్ఐ యాక్ట్లో ఖచ్చితంగా ఇప్పుడు ఖచ్చితంగా హాజరవుతారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా హాజరు కావాల్సిన ట్రయల్ వచ్చింది కాబట్టి, ఇప్పుడు అపోజిషన్లో ఉన్నారు కాబట్టి, యాజ్ ఏ ఎమ్మెల్యేగా కాబట్టి, చీఫ్ మినిస్టర్గా కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా హాజరవ్వాలి. ట్రయల్ అనేది కమెన్స్ అవుతుంది. ట్రయల్ అనేది ఫేస్ చేయక తప్పదు. అందులో వాస్తవ అవాస్తవాలు అనేవి జడ్జి గారు నిర్ణయించడం జరుగుతుంది. కోడికత్తి కేసు మాత్రమే కాదు, మొన్న జరిగిన విజయవాడలో జరిగిన గులకరాయి కేసు కూడా అన్నీ కూడా బయటకు వస్తాయి. ఏది నిజమో ఏది అవాస్తవం అనేది మొత్తం కూడా బయటకు వస్తాయి. తొందరలోనే చూడబోతున్నాం.
అంటే ఇప్పుడు ఒకవేళ కనుక ఆ కేసులో ఏదైతే కోడికత్తి కేసులో ఇతను గాయం చూపించాల్సిన పరిస్థితి వస్తే కనుక చూపిస్తాడంటారా?
ఆ రోజు కనుక కోడికత్తి కేసులో ఇతని గాయం అనేది ఎమ్మెల్సీ కనుక చేసి ఉన్నట్టయితే ఆ సర్టిఫికేటే మ్యాజిస్ట్రేట్ గారి ముందు కానీ మాత్రం జడ్జి గారి ముందు ప్రవేశపెడతారు. సో ఆ సర్టిఫికేట్ అనేది వ్యాలిడా ఇన్వాలిడా, అక్కడ ఉన్న విట్నెస్లు అనేది ఎవిడెన్స్ కొలాబరేషన్ ఉందా, సపోర్టింగ్ ఎవిడెన్స్ ఉందా లేదా అన్న చూసి దాన్ని బట్టి నిర్ణయిస్తారు. వాళ్ళు చెప్పే సాక్ష్యాధారాలను బట్టి ఉండటం అనేది జరుగుతుంది.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఈ కోడికత్తి కేసులో ఒకవేళ కనుక జరిగింది తప్పు అని తెలిస్తే కనుక ఏదైతే ఇప్పుడు దాకా శిక్ష అనుభవించిన నిందితుడికి జగన్మోహన్ రెడ్డి నుంచి ఎలాంటి ఉపశమనం లభించే అవకాశం ఉందంటారు?
అది కోడికత్తి కేసు అనేది తప్పు, అదంతా కూడా అబద్ధపు కేసు అనేది కోర్టు ఒక్కసారి డిక్లేర్ చేసిన తర్వాత ఖచ్చితంగా కూడా అతను అనేది నిర్దోషిగా బయటపడిన తర్వాత అతని మీద డిఫామేషన్ కేసు అనేది ఎవరైతే ఫైల్ చేశారో గవర్నమెంట్ మీద, వాళ్ళ మీద డిఫామేషన్ కేసు అనేది, క్రిమినల్ డిఫామేషన్ అనేది ఖచ్చితంగా వేయటం అనేది జరుగుతుంది. వాళ్ళు అవి వేసుకోవడానికి అవకాశం కూడా ఉంది ఆ అక్యూజ్డ్కి.
ఎక్యూజ్డ్కి అవకాశం ఉంది. ఒకవేళ ఎవరికైతే ఎక్యూజ్డ్గా భావించారో డిఫర్మేషన్ కేసు కనుక వేస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏం కాబోతుందంటారు?
ఖచ్చితంగా ట్రయల్ ఫేస్ చేయాల్సింది. అందులో కూడా డిఫామేషన్ కనుక ప్రూవ్ అయితే అందులో కూడా శిక్షలు పడతాయి, లేదంటే పరువు నష్టం కింద మనీ కూడా కాంపెన్సేషన్ పే చేయడం జరుగుతుంది. దానికి తోడు క్రిమినల్ డిఫామేషన్ కాబట్టి శిక్ష అనేది కన్విక్షన్ అనేది ఉంటుంది ప్రూవ్ చేయగలిగితే.
ఓవరాల్గా మరి రాబోయే ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ ఎలా ఉండేది, ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు, మహా విజయాన్ని ఇచ్చారు, మహా తీర్పు ఇచ్చారు. దానికి తోడు 11 సీట్లు, దాదాపుగా చాలా లోయెస్ట్ సీట్స్ ఉన్నాయి, ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇంకా ఎట్లా ఉండేది అనేది ముందుగానే మనం ఆల్రెడీ అందరం చూసేసాం కూడా. ఇంకా వాళ్ళకి ఛాన్సే లేదు, there is no chance. ఇక్కడ కూడా మహాకూటమి అంతా కూడా అన్ని పార్టీలు, తెలుగుదేశం కానీ జనసేన కానీ ఈ పార్టీలు అన్నీ కూడా, బీజేపీ కానీ, ప్రజల అభివృద్ధి, ప్రజల ఆకాంక్షను గురించి, ప్రజలకు కావాల్సిన మేలు వాటి గురించే పట్టించుకోవటం మంచిదని, లేదంటే వాటి గురించే పట్టించుకుంటాయని మనం ప్రజలందరూ భావిస్తున్నారు కాబట్టి వాళ్ళని ఎన్నుకున్నారు.
Thank you sir.